క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు the world mission Sunday, ప్రపంచ వేద వ్యాపక లేకపోతే సువార్తీకరణ ఆదివారంగా సత్యశ్రీ సభ కొనియాడుతూ ఉంది. విశేషించి మన లియో పాపు గారు సువార్త సేవలో మనందరి బాధ్యతను గుర్తు చేస్తూ సహకరించమని, ప్రతి ఒక్కరిని ఒక సువార్తగా మారమని మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు, ఉద్బోధిస్తూ ఉన్నారు. సువార్త వార్తలు చూస్తున్నాం, వార్తలు న్యూస్ పేపర్లు చదువుతారా? న్యూస్ పేపర్లు ఎవరు చదవడం లేదు, టీవీలు కూడా చూడడం లేదు, అందరూ సెల్ ఫోన్లోనే అన్ని షార్ట్స్, యూట్యూబ్ వీడియోలు, వార్తలు. సరే, వార్తల్లో పత్రికల్లో ఏం కనపడతాయి? వార్తలు ఎలాంటి వార్తలు కనపడుతున్నాయి? ఘోరాలు, నేరాలు అండి. అదిగో కుంభకోణాలు, ఇదిగో ఎంతమంది యాక్సిడెంట్లు, ఎంతమంది చనిపోయారు, ఇది దోపిడీలు. ఎక్కడ సువార్త, మంచి వార్త ఎక్కడ కనపడలేదు, అన్ని దుర్వార్తలే. చావులు, దురాగతాలు, దుర్మార్గాలు, అవినీతులు, కుంభకోణాలు, దోచుకోవడాలు, దాచుకోవడాలు, హత్యలు, ఆత్మహత్యలు. The negative news, bad news, sad news. మరి సువార్త, మంచి వార్త. ఇదిగో నీకు మనవడు పుట్టాడు, నువ్వు తాతం అయిపోయావు, నువ్వు నాన్నమ్మ అయిపోయావు, నువ్వు చిన్నాన్నం అయిపోయావు అనగానే ఆ శుభవార్త. మా అబ్బాయి ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడు, శుభవార్త. మా అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది, ఫారెన్ సంబంధం, పువ్వుల్లో కాకపోయినా పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాడు, అలాంటి అల్లుడు దొరికాడు, సంతోషం. మరి ఇటువంటి వార్తలు వచ్చినప్పుడు మరి ఏం చేస్తాం? దాచుకోగలమా? మనలో మనం దాచుకుంటామా? వెంటనే ఫోన్లు చేసేసి అందరికీ చెప్పేస్తాడు, ఇదిగో మా కుటుంబంలో, మా ఇంట్లో ఈ శుభం జరిగింది.
ఈ మంచి జరిగింది. ఆ ఆనందాన్ని పంచుకోవడానికి ఎవరు వెనకాడరు, దాచుకోరు. ఇందా ఫాదర్ గారు చెప్పారు, స్వార్థంతో ఉండడం కాదు అని. శుభం జరిగినప్పుడు మనకు మనమే దాచుకోము, దాన్ని అందరికీ చెప్తాం. మరి నాకు మేలు జరిగినప్పుడు, నాకు శుభం జరిగినప్పుడు, నాకు రక్షణ వచ్చినప్పుడు నేను దాచుకోగలనా? దాచుకోగలనా? దాచుకోలేను, దాచుకోకూడదు. అది అందరికీ అందించాలి. నేను పొందిన మేలు మీరు కూడా పొందండి, రండి. ఆ ప్రభువు నాకు రక్షణనిచ్చాడు, ఆ ప్రభువు నా పాపాలను కడిగి వేశాడు, ఆ ప్రభువు నాకు కొత్త జీవితాన్ని ప్రసాదించాడు, ఆ ప్రభువే నా కోసం మరణించి మరణాన్ని జయించి ఉత్థానమై ఆ ప్రభువు యొక్క నిత్య జీవములో నిత్య జీవ కిరీటాన్ని, బహుమతిని నాకు ఇచ్చాడు. రండి, మీకు కూడా ఇస్తాడు. ఇదే సువార్తీకరణ, ఆ మంచి వార్తను అందజేయడం. సువార్త అంతా ఒక్క మాటలో మనం చెప్పేవచ్చు. బైబిల్ అంతా ఒకే ఒక్క మాటలో ఉంది. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము చదవండి. యోహాను 3:16. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్య జీవం పొందును. Praise the Lord. Hallelujah, hallelujah. ఇది సువార్త. This is good news. ఎంత ఘోర పాపినైన ప్రేమతో క్షమించును, మంచివారి దాపు చేరి మేలు కలుగజేయును, దారి ఏమి కానరాని దీనులైన వారిని ప్రేమతో క్షమించి రక్షించే దేవుడు. నువ్వెంత పాపములో ఉన్నా, ఎన్ని బలహీనతల్లో ఉన్నా, ఎంత నిరాశ నిస్పృహల్లో ఉన్నా, నువ్వు ఒంటరితనంలో ఉన్నావా, నీ యొక్క వ్యసనము నుండి, నీ యొక్క దురలవాట్ల నుండి నువ్వు బందీ అయిపోయి బయటికి రాలేకపోతున్నావా? దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. నీ కోసం తన కుమారుణ్ణి పంపించాడు, నిన్ను రక్షించడం కోసం. ఎవరెవరైతే ఆ ప్రభువుని విశ్వసిస్తారో వారు నాశనం అవరు, నిత్య జీవం పొందుతారు. అంతకంటే శుభవార్త ఏముంది మానవ జాతికి?
ఇదిగో ప్రస్తుత ప్రపంచము యుద్ధ వాతావరణంలో ఉంది. The year of hope, year of hope, నిరీక్షణ సంవత్సరము, నిరీక్షణ యాత్రికులము. ఇటువంటి ప్రపంచానికి యుద్ధ వాతావరణంలో స్వార్థంతో యుద్ధాలు ఎందుకు వస్తాయి? యుద్ధాలు ఎందుకు వస్తాయి? స్వార్థం వలన యుద్ధాలు ఎందుకు? ఇదిగో ఇది నాది. అన్నదమ్ముల మధ్య గొడవలు ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయి? సమానంగా పంచు, ఇదిగో నాకు. మరి దాని సంగతి ఏంటి? మరి అమ్మ నగల సంగతి ఏంటి? అదే అది నువ్వు దాని గురించి మాట్లాడడమే. నాన్న అక్కడెక్కడో కొన్నాడట. వెతికి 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 మరీ తెలుసుకుంటారు మన ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి. మరి అన్నీ నువ్వు ఉంచేసుకుంటావేంటి? మరి నా సంగతి ఏంటి? స్వార్థం, selfishness leads to all conflict in life. పెద్ద దేశం చిన్న దేశం మీద దాడి, రష్యా యుక్రెయిన్ మీద కావాలి, అన్నీ కావాలి, నాకే కావాలి. ఇదిగో గల్ఫ్ కంట్రీస్, అందులో ఏముంది? ఆయిల్ ఉంది, కాబట్టి అది నాకు కావాలి, కాబట్టి యుద్ధం చేస్తాను దాన్ని ఆక్రమించుకోవడానికి. యుద్ధ వాతావరణం ఉంది ప్రపంచంలో, ఎక్కడ ఆశ కనిపించడం లేదు. ఇదిగో క్రీస్తే మన ఆస్తి, ఆ క్రీస్తే మన ఆశ. 2025 సంవత్సరాలైంది ఈ ప్రభువు మనకు తన యొక్క ప్రేమను పంచడానికి లోకానికి సజీవంగా వచ్చి, the jubilee year, 2025 సంవత్సరాలు. ఈ సంవత్సరాన్ని మనము ఎంతో ఆనందంగా సంతోషంగా కొనియాడుతున్నాము. రక్షకుడు పుట్టాడు, రక్షణనిచ్చాడు తన మరణము ఉత్థానము ద్వారా. ఈ శుభవార్తను ప్రకటించమని సువార్త పట్ల మనం వింటూ ఉన్నాము. యేసు ప్రభు మరణించి ఉత్థానమై తండ్రి సన్నిధికి వెళ్లే ముందు శిష్యులందరినీ పిలిచి ఇస్తున్నటువంటి ఈ యొక్క గొప్ప సందేశము, మీరు ప్రపంచమందంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధించండి, నా శిష్యులను చెయ్యండి.
ఈ ఆజ్ఞను వారు, the mission mandate, this is a command of love. ఆ రాజు మనకిచ్చినటువంటి ఒక ఆజ్ఞ, నేను మిమ్ము ప్రేమించినట్లు ఒకరిని ఒకరు ప్రేమించుకోనండి. మీరు నా నాయకుడు యజమాని అంటున్నారు, నేను యజమాని నాయకుడైన నేను చెప్తున్నాను, ఈ ఆజ్ఞను పాటించండి. పాదాలు కడిగినటువంటి ప్రభువు మనకిచ్చిన ఆ ఆజ్ఞ, ప్రేమాజ్ఞ, సేవాజ్ఞ. మీరు కూడా ఒకరికొకరు ఈ ప్రేమను పంచుకోండి, సేవ చేసుకోండి. ఇదిగో నేను మీకోసం మరణించానన్న సంగతి, రక్షణ ఇచ్చిన సంగతి ప్రపంచానికి తెలియచేయండి. వాళ్ళు బయలుదేరారు, వాళ్ళు విధేయించారు. They obeyed the command of God. Jesus obedience to the command of God. దేవుని యొక్క ఆజ్ఞను విధేయించారు. విధేయించి 12 మంది అపోస్తలులు వారి సువార్త సేవ ప్రారంభించారు పవిత్రాత్మ ప్రేరణ వలన. వాళ్ళ దగ్గర ఏముంది? డబ్బులున్నాయా? వాళ్ళ దగ్గర మంది మార్బలం ఉన్నదా? రాజుల యొక్క పోషణ ఉందా? 300 సంవత్సరాల పాటు సువార్త సేవ చేశారు, ఎన్నెన్నో ప్రాణాలు కోల్పోయారు. 313 వరకు ఎన్నెన్నో హింసలు అనుభవించారు రోమన్ల కింద. కొలోసియం అక్కడ సింహాలకు ఎరగా యేసు ప్రభు నమ్ముకున్న వారిని సింహాలకు ఎరగా వేశారు, తల నరికేశారు, సిలువ వేశారు, సజీవంగా చర్మాన్ని ఒలిచేశారు. ఎంత భయపెట్టినా ప్రభుని విడిచిపెట్టలేదు తొలి క్రైస్తవులు. రొట్టె విరుచుట ఎందును, అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును ఎడతెగక ప్రార్థనలో ఎడతెగకున్నారు. They didn't leave their faith because of fear. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, అధికారంగా ఎవరు కూడా అధికారపూర్వకంగా వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు లేరు. మరి వాళ్ళ దగ్గర పెద్ద పబ్లిసిటీ లేదు. ప్రభువైన యేసు ఉన్న నాయకుడు ఇప్పుడు లేడు, సజీవంగా లేడు. కానీ ఆ ప్రభువు ఆత్మీయంగా ఉన్నాడు. ఇదిగో ప్రభువు వారికి తోడ్పడుచు అద్భుతాల ద్వారా వారి బోధ యథార్థమని నిరూపిస్తూ ఉన్నాడు. సువార్త సేవ జరుగుతూ ఉంది. అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం పెంతెకోస్తు అయిన తర్వాత సుందరమైనది, అందమైనది అనేటువంటి ఒక ద్వారం దగ్గర, యెరూషలేము ద్వారం దగ్గర ఒక కుంటివాడు అడుక్కుంటున్నాడు. ఎవరెవరు వెళ్తున్నారు ఆ దేవాలయంలోకి? పేతురు, యోహాను వెళ్తున్నారు. అందరిలాగే పేతురు ముందు చేయి చాచాడు కుంటివాడు. పేతురు ఏమన్నాడు చూడండి, చూడు సరిగా వాక్యం చదువు, 6వ వచనం.
అప్పుడు పేతురు, నా దగ్గర వెండి బంగారం ఏమీ లేదు,
నా దగ్గర వెండి బంగారం ఏమీ లేదు,
నాకు ఉన్న దానిని నీకు ఇచ్చేదను,
నాకున్న దానిని నీకు ఇచ్చేదను.
నజరేయుడగు యేసుక్రీస్తు పేరిట,
నజరేయుడైన యేసు నాకున్నాడు, అతని పేరిట చెప్తున్నాను అన్నాడు.
నీవు నడువుము, నీవు నడువుము.
అద్భుతం జరిగింది. వెండి బంగారాలు ఉన్నాయా తొలి క్రైస్తవులకి? అపోస్తలుల వెండి బంగారాలు ఉన్నాయా? ఎవరున్నారు? యేసు ఉన్నాడు. మరి ఇప్పుడు శ్రీసభకి వెండి బంగారాలు బోల్డన్ని, భూములు బోల్డన్ని, భవనాలు, స్కూళ్ళు, హాస్పిటళ్ళు, సోషల్ సర్వీస్ సెంటర్లు, భూములు, ఆస్తులు ప్రపంచంలో బోల్డన్ని. మరి యేసు ఉన్నాడా? యేసు ఉన్నాడా? శ్రీసభ ప్రశ్నించుకోవాలి, మనందరం ప్రశ్నించుకోవాలి ఈరోజు. వెండి బంగారాలు లేవు, యేసే మా దగ్గర ఉన్నాడు, యేసే క్రీస్తే మా ఆస్తి. ఆ ఆస్తిని మీకు ఇస్తున్నాను, ఆరోగ్యం ఇస్తున్నాను, స్వస్థతను ఇస్తున్నాను, ప్రభుని యొక్క ప్రేమనిస్తున్నాను, శాంతినిస్తున్నాను, సమాధానం ఇస్తున్నాను, క్షమాపణ ఇస్తున్నాను. మరి తల్లి శ్రీసభ ఈరోజు ప్రశ్నించుకుంటుంది, ఇవన్నీ ఉన్నాయి, యేసు ఉన్నాడా? యేసుకు నేను శ్రీసభలో ఎక్కువ ప్రథమ స్థానం ఇస్తున్నామా? అతని హృదయానికి, the heart of Jesus, do we have the heart of Jesus? నాకిష్టమే స్వస్థత పొందు, కనికరపడి తాకడం యేసు చేశాడు. అదిగో కాపరి లేని గొర్రెల్లా ఉన్నారు, కరుణామైన కడుపు తరుక్కొని పోయింది, సున్నం కొట్టిన సమాధుల్లారా మీ జీవితాలు మార్చుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాడు. ప్రభువా తండ్రి, వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించండి.
పాదాలు కడిగి మీరు కూడా ఒకరి పాదాలు ఒకరు కడుక్కోండి. ఇది ఆ ప్రభువు చేసినటువంటి పని. ఆ ప్రభు యొక్క హృదయము శ్రీ సభకు ఈరోజు ఉందా? ఉన్నట్లయితే ఆ ప్రభు చేసిన మేలును తలంచుకుంటూ ఆ ప్రభు చేసిన పనులు చేస్తుంది శ్రీసభ. శ్రీసభ అంటే ఎవరు? నీవు, నేను, మనం అందరమే. దాన్ని ప్రకటించండి. ఇదిగో ఆ ప్రభువు యొక్క వాక్యాన్ని బోధించడం అంటే ఏంటి? రెండవ పట్టణంలో చూసాము. చూడండి, రెండవ తిమోతి 3వ అధ్యాయము. దేవుని గ్రంథాన్ని, దైవ వాక్కును, ఆ దైవ సందేశాన్ని అందించడం అంటే యేసు చేసినట్లుగా చేయడం. ఏమిటది? బోధించుటకు, దోషాన్ని ఖండించుటకు, తప్పులు సరిదిద్దుటకు, నీతి యందు నడిపించుటకు. ఇదే యేసు ప్రభు చేశాడు. అదే ఈరోజు శ్రీసభ చేయాలి, బోధన చేయాలి, ప్రేమను పంచడం. మరి ఆ ప్రేమను ఏ విధంగా పంచుతుంది? ఆ సేవారూపంలో పంచుతుంది. ఏంటది? విద్యాసేవలు. విద్యాసేవలు, పాఠశాలలు, కళాశాలలు, వైద్య సేవలు. ప్రభు తాకి స్వస్థపరిచాడు. ఆ ప్రభువు యొక్క హస్తముగా ఈరోజు శ్రీసభ ఆసుపత్రుల్లో మరి వైద్యాలయాలను స్థాపిస్తూ ఆ ప్రభు యొక్క స్పర్శను, the healing touch of Jesus is extended through hospitals, hospital care, sick of the care, care of the sick. ఇది అన్యాయాన్ని ఖండించాడు, అవినీతిని ఖండించాడు, సంఘంలో ఉన్నటువంటి తప్పుల్ని ఏలి చూపించాడు. ఈరోజు సోషల్ సర్వీస్ ఈరోజు చేస్తుంది. దురలవాట్లకు, వ్యసనాలకు బానిసలైపోయిన వారికి, డ్రగ్ అడిక్ట్స్, మీరు కూడా దేవుని బిడ్డలే. చిల్డ్రన్, చిన్నపిల్లలు, తప్పిపోయిన వాళ్ళు, ఇంకా సాంఘికంగా పతన స్థితిలో ఉన్నటువంటి వారు, వారి పట్ల ఇంకా సేవలు చేస్తుంది శ్రీసభ. మీరు కూడా దేవుని బిడ్డలే, మీకు కూడా దేవుని యొక్క ప్రేమను అందిస్తాము. ఇదిగో ఇవన్నింటికీ ఒకే ఒక ఆధారం, మత్తయి సువార్త 25వ అధ్యాయం, తుది తీర్పు.
తుది తీర్పు. అక్కడ ఎన్ని ప్రశ్నలు వేస్తున్నాడు ప్రభు? 25వ అధ్యాయం 6 ప్రశ్నలు, 6 క్వశ్చన్స్. ఏంటి? నేను ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టావా? దప్పికగా ఉన్నప్పుడు దాహం తీర్చావా? పరదేశినై ఉన్నప్పుడు ఆదరించావా? వస్త్రహీనున్నప్పుడు బట్టలు ఇచ్చావా? రోగునై ఉన్నప్పుడు పరామర్శించావా? ఇంకా చెరసాల్లో ఉన్నప్పుడు. The ministry of the church depends on these 6 questions. Shri సభ పరిచర్య ఈ 6 ప్రశ్నల మీద ఆధారపడి, ఈ 6 ప్రశ్నలకి వెనుకున్న ఒకే ఒక ప్రశ్న ఏంటది? నీవు నన్ను ప్రేమించావా? ప్రేమిస్తే అన్నం పెడతావు, ప్రేమిస్తే నా ఆకలి తీరుస్తావు, నా దప్పిక తీరుస్తావు, నా వస్త్రహీనతను తీరుస్తావు, నన్ను చూడ్డానికి వస్తావు, నన్ను ఆదరిస్తావు. ప్రేమ ఉంటే the underlying command of all 6 questions, do you love me? నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే మరి స్త్రీ సభ చేసేటువంటి పని ఇది. సువార్తీకరణ అంటే ఇదే, క్రీస్తును అందించడం, క్రీస్తు ప్రేమను అందించడం. ఇది మనందరి బాధ్యత ప్రియులారా. కాబట్టి 3 కార్యాలు స్త్రీ సభ చేయమని కోరుతుంది ఈరోజు. ప్రార్థన చేయండి. ప్రార్థన, ప్రభు సువార్త అందరికీ అందాలి, అందరికీ సకల జాతి జనులకు ఈ సువార్త అందాలి. ఎందుకు అందాలి? అందించవలసిన బాధ్యత మనకుంది. ఎందుకు? ఎందుకు ఎందుకుంది? ముందుగా మేల్కొన్న వాళ్ళు ఇంకా నిద్రపోతున్న వాళ్ళని మేల్కొల్పాలి. Those who are awake early have a responsibility to wake up those who are sleeping. ముందుగా లేచిన వాళ్ళు మా పనులు మేము చూసేసుకొని వెళ్ళిపోవడం కాదు, ఇంకా నిద్రపోతున్న వాళ్ళని లేపాలి. Awake those who are asleep. ముందుగా నేను ప్రభువుని తెలుసుకున్నాను కాబట్టి నా అంతటి నేను తెలుసుకున్నాను, మీరు పోయినా పర్వాలేదు, నరకానికి పోండి, నేను మాత్రం రక్షించబడ్డానని కాదు. ముందుగా నువ్వు తెలుసుకున్న వాడివి, నీకు ఒక బాధ్యత ఉంది. ఇంకా తెలుసుకోని వారికి ప్రభువుని సన్నిధికి నడిపించుకుని రావాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రార్థించాలి, ఆ ప్రభు యొక్క సువార్త అందాలని. రెండవది ఇవ్వడం. ఆర్థికంగా, శ్రమపూర్వకంగా ఈ సువార్త సేవకు మన యొక్క వంతును అందించడం. ఇవాంజలైజేషన్, ఫార్మేషన్, గురువులను సిద్ధపరచడం, సెమినరీలు, మరి గురువుల తర్పీదు, మఠవాసుల తర్పీదు, సువార్థికుల తర్పీదు, ఉపదేశుల తర్పీదు, మరి ప్రార్థనాలయాల నిర్మాణం, మరి వివిధ సేవా సంస్థలకు అవసరమైనటువంటి నిర్మాణాలకు మనము హృదయపూర్వకంగా మన కానుకలను అందించడం. అందుగురించే ఈరోజు మీరు ఇచ్చేటువంటి కానుకలన్నీ కూడా ఈ ఈ ఈ విషయమై ఈ నిమిత్తము పంపించడం జరుగుతుంది. బిషప్ గారికి అక్కడి నుంచి పాపు గారికి పంపించడం జరుగుతుంది. ఇక మూడవది, నేనే సువార్తగా మారాలి. I become the gospel. నేనే సువార్తగా మారాలి. నా జీవితము, నా మాటలు, నా యొక్క పనులు క్రీస్తుని ప్రతిబింబించాలి. I should become a reflection of Christ. ఎక్కడ ఒక విద్యార్థిగా ఉన్నావు, నీ విద్యార్థుల మధ్య, ఒక యువకునిగా ఉన్నావు ఇతర యువకులతో, ఒక పనిచేసే ఉద్యోగిగా ఉన్నావు మిగిలిన వారికి, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఒక సువార్తగా నువ్వు మారాలి. You witness Christ, the love of Christ, the nature of Christ, the personality of Christ. క్రీస్తునికి సాక్షిగా నువ్వు నిలబడాలి. ఒక ఇల్లాలువి, ఇంటి ఇల్లాలువి, ప్రేమతత్వంతో ఆ ప్రభువు చూపించినటువంటి ప్రేమించినటువంటి విధానంలో నీ కుటుంబ సభ్యులను ప్రేమించి నీ బాధ్యత చెయ్యి. తప్పు జరుగుతుంటే నోరు మూసుకొని ఉంటారు కొందరు, ప్రశ్నించు. ప్రభు అదే చేశాడు. అన్యాయం జరిగినప్పుడు నువ్వు ప్రశ్నించు, నీతిని నిలబెట్టు, అన్యాయాన్ని ఖండించు. ఇది నువ్వు చేయాలి. అది సువార్తే. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా మనము సువార్త సేవలో ముందుకు సాగాలి. బాధ్యతలన్నీ కూడా మనం గుర్తు చేసుకుంటూ శ్రీసభ క్రీస్తుని సువార్తను ప్రపంచ నలుమూలల వ్యాపింప చేయమని ఈరోజు మనలందరినీ కూడా ఆహ్వానిస్తుండగా మన వంతు సహకారాన్ని, సహాయాన్ని చేస్తూ క్రీస్తుని పోలి జీవించి ముందుకు సాగుదాం. మరి ఈ ప్రయత్నంలో సువార్తపై దాడి జరుగుతుంది. దాడి. సిస్టర్ రాణి మరియా పునీతురాలు, మంచి సినిమా కూడా తీశారు ఈ మధ్య. ఒక గ్రాహం స్టెయిన్స్, ఒక స్టాన్ స్వామి ఫాదర్, ఇక అనేక మంది రహస్యంగా ఈ సువార్త మీద దాడి జరుగుతూ ఉన్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏం చేయమంటున్నాడు? మీరు నిలకడగా ఉండండి. పునీత పౌలుడు తిమోతికి రాస్తూ చెప్తున్నాడు, మీరు అసత్య బోధకు దూరంగా ఉండి సత్య బోధలు నిలబడి ముందుకు సాగాలి అని చెప్తూ ఇక మాటలు చూడండి.
నీవు అనుసరించిన విశ్వాస సంబంధమగు బోధ చేత, మంచి సిద్ధాంతము చేత నిన్ను పోషించుకొనుచున్నావని నీవు చూపగలవు. ముసలమ్మలు చెప్పు అయోగ్యమైన గాథలకు దూరముగా ఉండుము. పవిత్ర జీవితమును అభ్యసింపుము అని చెప్తూ, శారీరక వ్యాయామం కొంత విలువైనది, కానీ ఆధ్యాత్మిక వ్యాయామము ఇహపర జీవిత సాధనము కనుక అన్ని విధముల విలువైనది, నమ్మదగినది, సంపూర్ణ అంగీకారము యోగ్యమైనది. సర్వమానవులకు అందును విశేషించి విశ్వాసము కలవారికి రక్షకుడగు సజీవ దేవుని యందు మన నమ్మికను నిలిపి ఉంచి ప్రయాసపడుచు గట్టి కృషి చేయుచున్నాం. ఆ ప్రభుని విడిచిపెట్టకండి. కష్టాలు, బాధలు, శ్రమలు వస్తాయి, కానీ సువార్తను మనం ప్రకటించాలి. పునీత పౌలుడు చెప్తున్నాడు, సువార్తను ప్రకటించకపోయినట్లయితే అయ్యో నాకు అనర్థము. Woe to me if I do not preach the gospel. నాకు అనర్థం. అనర్థం అంటే అర్థం లేనటువంటి జీవితం. అనర్థం అంటే సాధారణంగా ప్రమాదము అని అంటాం, కానీ ఈ జీవితానికి అర్థం లేదు. అనర్థం అంటే ఈ జీవితానికి అర్థం లేదు. ఇన్ని మేళ్ళు పొందిన నేను ఆ ప్రభుని మంచితనాన్ని చెప్పకుండా నేను ఉండలేను. నేనొక సువార్త, నువ్వు ఒక సువార్త, సజీవ సువార్తగా మనందరం కూడా మారుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ప్రభువా, కృపగల సర్వేశ్వర, విశ్వస్త్రీ సభకు నీవిచ్చినటువంటి ఒక ఆజ్ఞ, సకల జాతి జనులకు సువార్తను బోధించుము, రక్షణ వార్తను బోధించమని. ప్రభువా, ఈ సువార్త సేవలో కొనసాగుతున్నటువంటి దైవ సేవకులను, సువార్తికులను ప్రభువా, నీ యొక్క రెక్కల మాటున సంరక్షించండి. మా అందరి బాధ్యత నీ మంచితనాన్ని, నీ రక్షణ సందేశాన్ని అందించడం. దానికి అందరూ సహకరిస్తూ ఒక్కొక్కరము వ్యక్తిగత జీవిత సాక్ష్యముగా సువార్తగా మారడానికి నీ ఆత్మ బలముచే మమ్ము నింపి నడిపించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి.
ఆమేన్.